మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కడప నగరంలోని నడిబొడ్డులో ఉన్న ఆయిషా స్కూల్కి వెళ్లే దారిలో చెత్త ఇక్కడ వేయడం జరిగింది. నిత్యము ఈ స్కూలుకు దాదాపు ఒక 700 నుంచి 800 మంది పిల్లలు చదువుకుంటున్నారు. ప్రతి రోజు ఉదయం వెళ్ళేటప్పుడు, సాయంత్రము ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రతిరోజు ఈ దారి గుండానే ఈ పిల్లలు వెళ్ళే పరిస్థితి. అయినప్పటికీ నగరంలోని కార్పొరేషన్ వారు ఆ చెత్త బండి 2 రోజులకో 3 రోజులకో వచ్చి దీనికి ఈ చెత్తను తీసుకుపోవడం జరుగుతుంది. అయితే ఈ 2-3 రోజులలోనే దాదాపు రోడ్డుకు సగానికి పైన చెత్త నిండిపోవడం వల్ల రోడ్డు కూడా లేదు. ఒకవైపు చూస్తే ఈ వాహనం నిలవడం, ఇంకొక వైపు చూస్తే ఆ చెత్త, దీనివల్ల రోడ్డు కూడా కనిపించకపోవడం పోకుండా ఆ రోడ్డు కూడా వచ్చేసి కనీసం ఒక 4 నుంచి 5 అడుగులు మాత్రమే రోడ్డు ఉండే పరిస్థితి. దీని గుండా కార్లు మరియు ఆటోలు, పిల్లోళ్ళు, సైకిళ్ళు, స్కూటర్స్ అన్నీ కూడా ఈ రోడ్డు గుండా పోయే పరిస్థితి. అసలు ఈ రోడ్లో కనీసం ఒక తొట్టిని ఏర్పరిస్తే ఈ చెత్త రోడ్డు మీదకి లేకుండా ఆ తొట్టిలో వేసుకునే అవకాశం ఉంటుంది. కానీ ఎవరు కూడా పట్టించుకునేందువలన ఈ చెత్తనంతా ఈ చుట్టుపక్కల ఉండే నివాసులంతా తీసుకుని వచ్చి ఈ రోడ్డు పైన వేయడం వల్ల ప్రతిరోజు ఈ రోడ్డు గుండా చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు ఈ రోడ్డు గుండా ప్రయాణిస్తూ ఉన్నారు. ఈ చెత్త నుంచి వచ్చే కుళ్ళిపోయిన వాసన, దుర్గంధ వాసనతో ఇలాంటి వాసన పీల్చుకొని అనారోగ్య పాలు అవుతున్నారు. ఈ ఎక్కడో ఒక చిన్న జ్వరం వచ్చినా కూడా ఈ హాస్పిటల్కి వెళ్తే 20,000 నుంచి 30,000 ఖర్చు పెట్టుకునే పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా నగరంలో అభివృద్ధి చేస్తున్నాము, నగరం సుందరీకరణ చేస్తున్నాం అని చెప్పేసి పరిపాలకులు, పాలకులు, ప్రభుత్వాలు మారినప్పటికీ కూడా కనీసము ఈ కడప నగరంలో కనీసం చెత్తను కూడా తొలగించే పరిస్థితి లేకుండా రోడ్ల మీదనే చెత్త వేసి ఈ రోడ్డు మీద ఒక కనీసం దీనికి ఒక తొట్టిని ఏర్పరిచి ఈ చెత్తనంతా తొట్టిలో వేసే విధంగా కూడా ఏర్పాటు చేయడం లేదని చెప్పేసి ఈ చుట్టుపక్కల ఉండే నివాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి వారి మాటల్లోనే మనం పోయి విందాం.
जाने के रास्ते में ये कचरे का पॉइंट है यहाँ पे। ये यहाँ के पूरे आजू बाजू सराउंडिंग जितने भी गली मोहल्ले के हैं वो सब लेके आके कचरा पूरा यहाँ पे डाल रहे हैं। इसके वजह से अड़ोस पड़ोस के पूरे जितने भी घर वालों को इनको सबको तकलीफ हो रही है और इनके बच्चों को आके तबीयत का मसला आ रहा है। ये सब आके यहाँ पे आके कोई भी कितने भी कंप्लेंट्स करें, कितने भी कर रहे हैं, कुछ भी कोई भी पकड़ा नहीं रहा है, पकड़ा ले नहीं रहे हैं। ये आके चैनल वाले आए हैं, इनके जरिए से आप तक आके कारपोरेशन और आके ऊपर हायर कैडर्स के पास ये बात पहुंचाने के लिए चैनल वाले आए हैं। इनके जरिए से ये बात को हम पहुंचाना चाह रहे हैं। ये प्लीज इसको एक्शन लेके कुछ जो भी करना है जल्द से जल्द करिए। यहाँ पे एक पॉइंट अलर्ट करना है कचरे का और यह यहाँ से कम्प्लीटली डिस्ट्रॉय करना है, कराइए। पहले जो भी करना है जल्द से जल्द करवाइए। और हर रोज आके बच्चे यहाँ पे स्कूल में आके 1000 बच्चे, 500 800 बच्चे पढ़ते हैं। ये सुबह से शाम तक उनका फिरने का रास्ता है।
और आके उनको बहुत तकलीफ हो रही है, बच्चों को भी, स्कूल को जाने वालों को और आसपास के घरों वालों को भी। और कॉरपोरेशन से और जो भी है इनके जिम्मेदार यहाँ पे, इनसे गुजारिश है कि जल्द से जल्द ये ख़त्म कराएं।
ఇక్కడ ప్రస్తుతం చూస్తుంటే మనకు అంగన్వాడీ స్కూల్ కూడా ఉంది. చిన్న చిన్న పిల్లలు ఇక్కడ అంటే ఈ చెత్త ఉండే రోడ్డు నుంచే ఈ చిన్న పిల్లలు కూడా ప్రతిరోజు ఈ అంగన్వాడీ స్కూల్ కు రావడం పోవడం జరుగుతుంది. ఈ చిన్న పిల్లలు కూడా అంటే ఎల్కేజీ నర్సరీ కంటే చిన్న పిల్లలు, అంగన్వాడీ పిల్లలు కూడా ఈ రోడ్డు గుండా ఈ చెత్త ఈ కుళ్ళిపోయిన వాసన పీల్చుకుంటే ఆ చిన్న పిల్లల పరిస్థితి ఏమైతుందని చెప్పేసి ఆలోచించాలని చెప్పేసి ఇక్కడ అంగన్వాడీలో ఉండే ఆయమ్మలు కానీ టీచర్లు కానీ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.